నేరం చేయటం, నేరానికి కుట్రదారులుగా ఉండటం, కుట్ర చేసి నేరం అయిన తర్వాత ఆ నేరాన్ని వేరొకరి మీద ఆపాదించటం జగన్మోహన్ రెడ్డికి మొదటి నుంచి అలవాటే. పరిటాల రవీంద్ర హత్యకు జరిగిన నేర మొద్దుసీను ఏమైపోయాడు? ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి కోసం చంపానని చెప్పాడు. ఇవన్నీ ఒక వరుసనే ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తే స్పష్టంగా అర్థమవుతుంది. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే బాబాయి హత్య, దానికంటే ముందు కోడికత్తి డ్రామా. కోడికత్తి డ్రామాలో ఉన్న సీనుకి బెయిల్ ఇవ్వటానికి అనేక సార్లు దరఖాస్తు తిరస్కరించింది కోర్టు, ఓకే. కానీ ఇతనే నన్ను పొడిచాడు అని నువ్వు వెళ్ళి ఎందుకు వాంగ్మూలం ఇవ్వలేకపోయావు కోర్టులో? ఎందుకంటే వెంటనే బెయిల్ వస్తుంది వాంగ్మూలం ఇస్తే, అప్పుడు కాదు తర్వాత ఏదో ఒక విషయం మీద వస్తుంది. కానీ కావాలని కుట్ర చేసి బెయిల్ రాకుండా 5 సంవత్సరాలు పైగా ఒక అమాయకుడైన దళితుడిని నువ్వు జైల్లో పెట్టించడానికి కారణమైనావు. నీదే కుట్ర అది, ఇందులో భాగస్వామి. తర్వాత నేను ఇందాక చెప్పాను పరిటాల రవీంద్ర, తర్వాత గులకరాయి ఇన్సిడెంట్ వరకు కూడా తునిలో జరిగిన రైలు దహనం కేసులో నీ వైసీపీ అనుచరులు ఎంతమంది ఉన్నారు? అందుకే కదా నువ్వు కేసులన్నీ విత్డ్రా చేశావు. ఆ నేరం ఎవరి మీద నెట్టావు అనేది చూసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి మీద సొంత బాబాయ్ హత్యని నెట్టిన వైనం మీ అందరినీ అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా. నారాసుర రక్త చరిత్ర అని మీ బాబాయిని చంపింది మీ వాళ్లే, నీ సంబంధికులే, మీరే కుట్ర చేసి చంపారని సిబిఐ ఎంక్వైరీ కంప్లీట్ చేస్తూ ఉంటే వీళ్ళని నేరం ఎవరి వైపుకి చూపిస్తుందంటే మీ కుటుంబం వైపుకే చూపిస్తూ ఉంటే నువ్వు ఈ రోజు కూడా అది ఒక హత్య వేరే వాళ్ళు చేశారన్నట్టు మాట్లాడటాన్ని బట్టి దీన్ని బట్టి అర్థమవుతుంది. కుట్రలు చేయటం వైసీపీకి అలవాటు, జగన్మోహన్ రెడ్డికి అలవాటు. ఆ కుట్రలను ఇతర పార్టీల మీద, ఇతర నాయకుల మీద, ప్రముఖుల మీద నెట్టివేసి మరీ ముఖ్యంగా తెలుగుదేశం మీద, తెలుగుదేశం పార్టీ మీద ఈ నేరం ఆరోపణ చేయటం, ఇందాక నేను చెప్పినట్టుగా లోకేష్ గారికి అనుచర గుణం అని చెప్పడం అనేది ప్రజా వేదిక దగ్గరకు వచ్చి ఇచ్చిన రిప్రజెంటేషన్ని తప్పుడు విధంగా ప్రజల ముందు పెట్టడం, ఇటువంటి నేరాలు, ఘోరాలు, అక్రమ సంపాదన, అక్రమ కార్యక్రమాలు అన్నీ కూడా మీరు చేస్తూ తెలుగుదేశం వైపుకి మరి ముఖ్యంగా 10 రోజుల పాటు వరద బాధితులను ఆదుకోవటానికి విజయవాడలోనే ఉండి అన్ని విషయాలు స్వయంగా సమీక్షించి ప్రజలను ఆదుకుని ధైర్యం కల్పించే ముఖ్యమంత్రి గారు ఎక్కడా? వరద బాధితులను పరామర్శ పేరు మీద 20 నిమిషాల కంటే ఎక్కువ గడపని నువ్వెక్కడ?